ఈరోజు కూడా మా ఆయన గారు చేపలు అయితే తీసుకొచ్చారనమాట. ఈరోజు అయితే ఎక్కువగా పడలేదు, కొంచెమే పడ్డాయి. నువ్వు కూరకేమైనా తీసుకుంటావన్నారు. నేనైతే గ్రేడింగ్ చేస్తాకైతే కూర్చున్నాను. మా ఊళ్ళో చేపలు అనేవి నాలుగు రకాలుగా అయితే పడతాయి. ఇక వాటిలో ఎక్కువ పడ్డప్పుడు ఏంటంటే ఇక అట్లా గ్రేడింగ్ చేసేసిన తర్వాత ఏ రేట్ దేనికి రేటు దానిదే ఉంటుందండి. పరిగిల రేటు ఒక రేటు ఉంటుంది.
పామున్నట్టున్నావా?
చూడండి, పెద్ద బొమ్మడాలు అయితే పడ్డాయి.
మా చీ పామున్నట్టుంది.
ఈ దాసరి బొమ్మడాయిలు అని అంటారంట మా ఊరు సైడు. నాకు పెద్దగా ఐడియా లేదండి, మా ఆయనగారు అయితే చెప్తున్నారు నాకు. చూడండి, పెద్ద పెద్ద బొమ్మడాయిలు అయితే పడ్డాయి. ఇందులో గాజు బొమ్మడాయిలని, ఎర్ర బొమ్మడాయిలని, బొమ్మడాయిల్లోనే రకాలు ఉన్నాయి. పెద్ద బొమ్మడాయిలు అయితే పడ్డాయి అనమాట. ఇవన్నీ కలిపి ఒక అర కేజీ అయితే ఉంటాయి. బయట అమ్ముకుంటే రెండు వందల దాకా వస్తాయి. మా ఆయనగారు అయితే ఇవాళ ఈ కూర అయితే చేయమన్నారు. చూడండి, చిన్నది రొయ్యి ఎంత ఎలాగుందో, చిన్న చిన్న రొయ్యలు అయితే పడ్డాయి. ఇంకా అవి కూడా ఏరాను అనమాట. ఒక చిన్న గిన్నెకైతే ఏరాను. కాసిన పరిగెలు అయితే వచ్చాయి, అవి కూడా తీసి పక్కన పెట్టుకున్నాం అనమాట. దేనికి దానికి అలా గ్రేడింగ్ చేసి బాగా ఎక్కువ పడ్డ రోజున అమ్ముతాము. కానీ ఇప్పుడు చాలా తక్కువే పడుతున్నాయండి చేపలు అయితే. ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను కూరకైతే తీసుకొని పక్కన పెట్టాను.
గ్రేడింగ్ రొయ్యి పొట్టు అంతా
చూడండి, చిన్న చిన్న రొయ్యలు, జల్లలు ఇవన్నీ కూడా ఏరుతున్నాం మేము.
పైకి చేస్తున్నా.
చూడండి అసలు ఎట్లా ఉన్నాయో. మా పాప అయితే అమ్మో ఏంటి చిన్న పాములాగా ఉన్నాయి అని అంటుంది అనమాట. కానీ ఇక చేపలు ఉండటమే అంత అనమాట. బొమ్మడాయిలు అనేవి తెలిసిన వాళ్ళకి ఈజీగా అర్థమైపోయిద్దండి. చేప అనేది నున్నగా బలగడగా సాగుతున్నాయి, బంక సాగుతూ ఉంటాయి. చేయటం కూడా చాలా రిస్క్ అనమాట. చాలా టైం పట్టింది నాకైతే. నేను వీడియోలో చూపిద్దాం అనుకున్నాను కానీ అసలు చాలా ఇబ్బంది పడిపోయాను అనమాట. ఇది చెయ్యాలండి మరి, కానీ తెలుసుకున్న వాళ్ళకి ఈజీగానే ఉండిద్ది. ఇప్పుడైతే నేను ఈ చేపలు చే చేసి మీకైతే కూర ఏ విధంగా నేను వండుతాను అనేది మీకు వీడియో రూపంలో అయితే మీకు చూపిస్తాను.
ఆ.
ఇప్పుడైతే రొయ్యలు అయితే తీస్తున్నానండి, నేను గ్రేడింగ్ చేశాను. మరి మేమైతే గోంగూర చెట్లు అయితే మా పెరట్లోనే వేశాను. మరి అయితే గోంగూర అనేది ఈ రొయ్యలు వేసి వండుదామని చెప్పి తీసి పక్కన పెడుతున్నాం అనమాట. ఇవే రొయ్యలు బాగా ఎండేసినప్పుడు ఎండబెట్టుకుంటే మనం కొట్టు మీద కొనుక్కునే చిన్న రొయ్యలు ఉంటాయి కదా, అట్లా తయారవుతాయి అన్నమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికి వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఎండబెట్టుకుంటాం కుదరదు. పచ్చి రొయ్యలే బాగు చేసి వండుకోవాలి.
వాడుకోవాలమ్మా నాకు మైక్ వచ్చిందాక ఫ్రీగా మాట్లాడుతాను
ఇక నువ్వు వండి మేము తిని ఎప్పుడు పనికి వెళ్ళాలని చెప్పేసి ఇక మా పిల్లలైతే మా పిల్ల అయితే ఇక రెడీ అయిపోయింది.
లేకపోతే సైడ్ డబ్బింగ్ చెప్పుకున్నా కాస్త.
ఇక నేను సాయంత్రం వచ్చేసరికి అయితే వండుంచమ్మ, నేనైతే పనికి వెళ్ళిపోతున్నానని చెప్పి స్టార్ట్ అయిందనమాట. అవి చేయటం చాలా ఆలస్యం అయింది కదా, వీళ్ళు అయితే పనికి వెళ్ళిపోతున్నారు.
నడిచే ఎదరకి.
సాయంత్రానికి అయితే రెడీగా కూర వండి ఉంచుదామని చెప్పి నేను కూడా ఇంట్లో పని అంతా అయ్యేసరికి నాకు మధ్యాహ్నం ఆ టైం అయిందనమాట. ఖాళీ టైంలో ఇక ఇంత రిస్క్ పని అయితే పెట్టుకోవాలి నేను. ఇక మా ఆయన గారు అయితే మా అమ్మాయిని వదిలిపెట్టి వస్తాకి వెళ్తున్నారు. ఇక చూడండి, ఇక మధ్యాహ్నం బాగా పనులన్నీ అయిపోయిన తర్వాత
ఇక నేను మొదలు పెట్టేస్తాను అనమాట. చాలా టైం పట్టిందండి చేసి చేసి. అంటే మామూలు చేపలకైతే పులుసు ఉండేది, వీటికి పులుసు కాదు, బలగడగా జారిపోతూ ఉంటాయి అన్నమాట. చేతికి చేతికి అమరదు తోముతుంటే. మొత్తానికి ఎలాగోలా కష్టపడి బాగు చేసేసాను. చూడండి, నేనైతే కలిపి పెడతాను కూర అనేది. ఏ చేపల కూర అసలు అలా కలిపి పెడితేనే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. నేను మా అమ్మగారు కూడా అలాగే చేసేవాళ్ళు, నాకు అదే రకంగా అలవాటు అయిపోయింది. అందుకని నేను ఎక్కువగా ఏ ఏ చేపలైనా సరే కలిపి పొయ్యి మీద పెడతాం అనేది అలవాటు అయిపోయింది నాకు. అసలు అలా చేసినప్పుడే నాకు కుదిరిద్ది కూర అనేది. చూడండి, ఇప్పుడు ఒక వరుస ఉప్పేసి కలిపి అట్లా ఉంచారనమాట. అంటే పొద్దున పూట బాగు చేసి ఒక గంట ఆలస్యమైనప్పుడు మనం ఏంటంటే ఉప్పు వేసుకొని పక్కన పెట్టి ఉంచి ఒక గంట ఆలస్యమైన చేపలు అనేవి పాడవకుండా గట్టిగా ఉంటాయి అన్నమాట. అందులో బొమ్మిడాలు అనేది అసలు తీసేసే పనే లేదు, బాగుంటాయండి, చాలా గట్టిగా ఉంటాయి అన్నమాట ముక్కలు. ఇక మళ్ళీ ఇంకోసారి అయితే కూర వండే ముందు మళ్ళీ నీట్గా కడుక్కొని ఇక మనం ఏ గిన్నెలో అయితే కూర అయితే కలుపుతామో ఇక ఆ గిన్నెలో అయితే తీసుకుంటున్నాను నేను. చూడండి, నేను ఫస్ట్ స్టార్టింగ్ నుంచి నేను కూర ఏ విధంగా కలుపుతాను అనేది మీకైతే నేను చూపిస్తున్నాను. చూడండి, ముక్కలకి ఉప్పు అనేది పట్టాలి కాబట్టి ముందుగా మనం ఉప్పు వేసుకుంటున్నాను నేను. తర్వాత పసుపు, తర్వాత మనకి తగినంత కారం అయినా వేసుకోవాలి. నీసు కూరలకు అనేది అసలు కారం లేకపోతే టేస్టే బాగోదనమాట. కొంచెం అనేది కొంచెం కారం అయితే తగిలించాలి. విడి కూరల్లో మనం కూరగాయలు వాటిలో తక్కువ వేసుకున్న నీసు కూర అనేది వచ్చేసి మనం కారం ఎక్కువ వేసుకోవాలి. అలా అని ఎక్కువగా వాడకండి, కొంచెం తగ్గించి వేసుకుంటే బాగుంటుందిలే. కానీ చూడండి, ఆయిల్ కూడా ఎక్కువ ఉండాలన్నమాట. ఎంత కొంచెం మనం తీసుకున్న అర కేజీ ముక్కలా లేకపోతే కేజీ అనేది చేపను బట్టి ఉంటాయి కాబట్టి నూనె కూడా ఎక్కువగానే తీసుకోవాలన్నమాట మనం తీసుకున్న చేపలను బట్టి. అట్లా చేతి గంటితో అసలు సరిగ్గా కలిసినట్టు ఉండదండి, అందుకని చేత్తోనే కలిపి అట్లా కలుపుకుంటే మనకు తెలిసిద్ది పసుపు కానీ కారం కానీ ఎక్కడన్నా తక్కువ అయింది అనేది మనకు కలిపేటప్పుడే తెలిసిద్ది. దాన్ని బట్టి సరిపోలేదు అనుకుంటే కొంచెం వేసుకుంటే సరిపోయిద్ది అనమాట. ఇక ఇప్పుడు కలిపిన పది నిమిషాల తర్వాత అయితే మళ్ళీ పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు ఇవి కూడా వేసేస్తున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర, మరి అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి ఇవన్నీ కూడా కలిపి పది పదిహేను నిమిషాల పాటు అలా ఉంచేసుకొని మనం చింతపండు నానబెట్టుకొని ఉంటాం కదా, ఆ చింతపండు రసం అనేది ఈలోపు మనం తీసుకోవచ్చు అనమాట. ముందు మెయిన్ వచ్చేసి ఏంటంటే చేపల కూరలోకి కారం ఒకటి, పులుపు ఒకటి కరెక్ట్గా సరిపోతే అసలు తిరిగే లేదండి చేపల కూరకి, అంత టేస్ట్గా ఉండిద్ది అనమాట. అసలు ఎంత చేతగాని వాళ్ళైనా సరే ఈజీగా ఈ విధంగా అయితే ఈజీగా కలిపేయచ్చు అనమాట, రిస్క్ లేకుండా. ఒక్కొక్క సైడు ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా వండుతారండి. కొంతమంది అయితే పులుసులాగా పెట్టేసి తర్వాత ముక్కల్ని అందులో వేస్తుంటారు. కాదు, ఇలా చేస్తే చాలా బాగుంటుంది అనమాట. ముక్కకు పట్టిద్దండి, మన ఉప్పు కారం ఇలా కలిపి ఉంచుతాం కాబట్టి దానికంటూ కొంచెం టైం కేటాయిస్తాం కాబట్టి ఉప్పు కారం అనేది ముక్కలకు పట్టి ఉండిద్ది. పైగా గుజ్జుగా దగ్గరికి ఉడికించుకోవాలి కూర కూడా. కొంతమంది పులుసు పులుసుగా పప్పుచారులాగా చేస్తుంటారు. అలా చేస్తే అసలు చేపల కూర అస్సలు టేస్ట్ అనేది ఉండదు. ఆ ముక్కకున్న ఉప్పు కారం కూడా విడిపోయి సవదానం వచ్చేస్తుంది అనమాట. ఎప్పటికైనా దగ్గరగా ఉంటేనే చాలా టేస్టీగా ఉండిద్ది. చూడండి, చింతపండు పులుసు అయితే పోసాను. కరెక్ట్గా ముక్కలు మునిగి కొంచెం లైట్గా కనిపిస్తూ ఉండాలన్నమాట చింతపండు పులుసు. మరీ ఇక ముక్కలు కనపడకుండా బాగా పై దాకా ఎక్కువ చింతపండు రసం అనేది పోయకూడదు. అట్లా కనిపించి కనపడకుండా అట్లా పోసుకొని సిమ్లో ఎక్కువసేపు కూర అనేది ఉడికించుకుంటే చాలా టేస్ట్గా ఉండిద్ది. ఇవి పెద్ద మంట పెట్టేసినా త్వరగా ఉడికిన కూర టేస్ట్ అనేది ఉండదు. ఎప్పుడైనా చూ మీరు గమనించండి, మనం చేపల కూర అనేది నిదానంగా లేటుగా ఉడికిన కూర టేస్ట్ వచ్చిద్ది అనమాట. చక్కగా పులుసు కూడా మరిగి దగ్గరకు వచ్చి చాలా టేస్ట్గా ఉండిద్ది. చూసారు కదా, ముక్కలు కనిపిస్తున్నాయి కదా, అట్లా కనపడేలాగా ఉండాలి పులుసు పోసుకుంటే మనం. ఇక ఎప్పుడైతే అంచులకున్నది కూడా మొత్తం క్లీన్గా తుడిచేసి ఇక మూత పెట్టేసి పొయ్యి మీద పెట్టేసుకొని సిమ్లో పెట్టుకొని మనం చక్కగా కూర అంతా చిక్కబడేంత వరకు కూడా అడుగు అంటకుండగా మధ్య మధ్యలో కొంచెం గంటెతో తిప్పుకొని, అది బొమ్మిడాయిల కూర కాబట్టి అండి, మా వేరే చేపలు అయితే అసలు గంట పెడితే మళ్ళీ విడిపోతూ ఉంటాయి ముక్కలు. ఈ బొమ్మిడాయి కూరకైతే అవకాశం ఉంది, మధ్యలో అడుగు అంటకుండా చిక్కబడే కొందికి నూనె పైకి తేలేటప్పటికి మనకి కూర కంప్లీట్గా అయిపోయినట్టే. చూసారు కదండి, నూనె పైకి వస్తుంది కదా. ఇక అయిపోయే ముందు ధనియాల పొడి అనేది లైట్గా నేను పైన వేస్తున్నాను మళ్ళీ.
చూడండి, కూర అయిపోయేటప్పటికి అట్లా నూనె పైకి తేలిద్ది. పులుసు కూడా చూడండి మనకి కరెక్ట్గా సరిపోయిద్ది అనుకున్నప్పుడు ఇక మనం పొయ్యిని ఆఫ్ చేసుకోవచ్చు. ఇక ఈ విధంగా ఉండి మనం కట్టేసుకున్నప్పుడు చల్లారిపోయిన తర్వాత అయితే దగ్గరకు వచ్చిద్ది అనమాట. కొంచెం ఇట్లా పలసగున్నప్పుడే మనం ఇక పొయ్యి ఆఫ్ చేసుకోవచ్చు. కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో అయితే కొత్తిమీర వేసుకుందాము. ఇక కూర అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేనైతే సాయంత్రం ఇక మా ఆయన గారు వచ్చే వరకు కూడా ఎదురు చూస్తున్నాను అనమాట. కూర నేను వండిన కూర ముందుగా ఆయన తిని ఎలా ఉందో చెప్పాలని నేను ఆశతో ఎదురు చూస్తూ ఉంటాను. ఇప్పుడు ఆయన కోసం అయితే ఎదురు చూస్తున్నాను. సాయంత్రం అయిపోయింది కదా, ఇక నేనైతే కూర టేస్ట్ చూడడానికి అయితే రెడీగా ఇక కూర్చున్నాం అనమాట తినడానికి.
బొమ్మిడాయి కూర అయితే టేస్ట్ చేయబోతున్నామండి ఇప్పుడు.
తిని తినండి.
ఇప్పుడు బొమ్మిడాయి కూర టేస్ట్ చూసి ఎలాగుందో చెప్పాలి. వేడి వేడి అన్నంలో బొమ్మిడాయి కూర. అసలు భలే కుదిరింది కూర, అసలు టేస్ట్గా ఉందని మాకు చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఇలా గుజ్జుగా ఉండాలి కూర, చాలా బాగుంది. దగ్గర వండుకుంటే నువ్వు టేస్ట్ చేసి చెప్పిందా కూడా నేను ఆగలేకపోతున్నా. కూర చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. సూపర్ ఉంది కదా కూర, చాలా బాగుంది కూర.
బొబ్బిడాలు కూర ఇప్పుడు వండిన అన్నంతోనే చల్లబడుతుంది. చల్లారాక తినాలి.
చేపల కూర అనేది కొంచెం చల్లారిన తర్వాత టేస్ట్ అనేది బాగా వచ్చింది కదా బావా? అయినా కానీ కొంచెం చాలా బాగుంది కూర. ఈ విధంగా కూర అనేది ఇలా కనుక చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మాత్రం మర్చిపోకండి. మా వీడియోలకు మాకు సపోర్ట్ చేస్తూ ఇలాగే మా వీడియోని ఫాలో అవ్వండి. ఓకేనండి, మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.